హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఊర్లోకి చింతచిగురు వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింత చిగురు అమ్మడానికి ఊర్లోకి వచ్చినారు. నేను చింత చిగురు కొనుక్కున్నాను.
చింతచిగురు కొనుక్కోవడానికి ఆమెను పిలిచినాను.
ముప్పై రూపాయలకు కొద్దిగా కూడా పెట్టలేదు.
ముప్పై రూపాయలకు ఆమె చిగురు కొద్దిగా కూడా పెట్టలేదు.
ముప్పై రూపాయల చింత చిగురు.
మళ్ళీ కొద్దిగా పెట్టమంటే మళ్ళీ కొద్దిగా పెట్టింది.
చింత చిగురు అయితే బాగా ఫ్రెష్గా ఉంది. అడిగింటే మళ్ళీ కొద్దిగా పెట్టింది.
చిగురు బాగుంది ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంది.
చిగురు బాగుంది.
సంవత్సరానికి ఒకసారి కాబట్టి చిగురు పప్పు తినాలి. అట్లే చిగురుతో చట్నీ కూడా చేసుకోవచ్చు. చట్నీ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు. నేనైతే పప్పు చేయాలి. ముప్పై రూపాయలకు చిగురు కొద్దిగా కూడా పెట్టలేదు.
పప్పు చేయాల, చిగురు పప్పు. అందుకని చిగురు కొనుక్కున్నాను ముప్పై రూపాయలకు.
ముప్పై రూపాయల చింత చిగురు.
చిగురు బాగుంది.
ఏమన్నా అదిగో ఫ్రెండ్స్, ముప్పై రూపాయల చిగురు కొద్దిగానే పెట్టినారు.